Two years అవుతుంది.
ఇంకా వేరే మిషన్ ఏమైనా వచ్చిందా మళ్ళీ బీపీ ఇది కాక?
రాలేదు.
సో ఇప్పుడు ఇది బ్యాట్ మీ మెడిసిన్ లిస్ట్ ఉందమ్మా మీ దగ్గర? ఎన్ని రకాల మెడిసిన్ ఉంది, ఏ మెడిసిన్ లేదు అని ఒక లిస్ట్ ఉండాలి కదమ్మా. డాక్టర్ గారు నీ పేరేమన్నావు?
దేవమ్మ.
దేవమ్మ. ఎన్ని రకాలు ఉన్నాయి, ఎన్ని రకాలు లేవు?
ఇది ఇవన్నీ ఉన్నాయి.
How many you got beta? Forty eight, forty seven, forty seven types of medicine.
Night आप लिस्ट भेजना, लिस्ट नहीं है, नाइट लिस्ट भेजना.
Seventy है बोल के आप बोल रहे, फोर्टी नहीं है. ठीक है, आप టెన్షన్ మత్ పరేషాన్ కాకండి, మిమ్మల్ని మేమేం అనడానికి రాలేదు, పరేషాన్ కాకండి. సో డెబ్బై రకాల మందులు ఉన్నాయి, నలభై రకాల మందులు లేవు. తెలుగు వస్తుందా? అర్థమైందా? నలభై రకాల మందులు లేవు. టెస్ట్లలో రెండు మూడు రకాల టెస్టులు లేవు. జీతాలు ఈ అమ్మకు ఆరు నెలలు, నీకు మూడు నెలలు, ఈ అమ్మకు నాలుగు నెలలు జీతాలు రాలేదు. బయటనేమో స్ట్రీట్ డాగ్స్ ఉన్నాయి, వచ్చేటప్పుడు పోయేటప్పుడు మీకు భయం అవుతుంది. ఇంకా not working properly, current లేక ఇబ్బంది, బ్యాటరీ లేక ఇబ్బంది అవుతుంది. బ్యాటరీ ఉంటే ఇంకా బెటర్, బ్యాటరీ సప్లై లేదు
లేదు.
బీపీ మిషన్. ఇంకేం
It was it's there, sir, but uh, it was there, but it is uh, uh, already it is utilized.
అదే పాత బ్యాటరీలు కాలిపోయినాయి బేట, కొత్త బ్యాటరీలకు supply.
Batteries, sir. New batteries were there, sir, but uh, as we said, it is uh, becoming dead early. Within two three weeks, it is going off. So it is uh, now it is now it is.
अभी है नहीं बेटा battery, battery is not there, not there, battery नहीं है बीपी मशीन में, बैटरी नहीं है। है तो अभी तो देख सकते थे ना, बैटरी नहीं है ना। और बेटा कितने डॉक्टर्स खाली हैं, वेकेंट हैं? बहुत सारे डॉक्टर्स तनख्वाह नहीं आ रहे बोल के पीजी में सीट आए बोल के चले जा रहे हैं, नहीं तो सैलरी सही नहीं आ रहे बोल के चले जा रहे हैं ना। कितने खाली हैं
Yeah, nearby buildings are also.
తెలుసుకోవడం కోసం అడుగుతున్నాం, ప్రజలకు ఏదైనా ఇబ్బంది ఉందా అని. అంతకుమించి మాకేముంటుంది తల్లి. నేనున్నాగా మీకు నెల నెల జీతం ఇవ్వలేదు అప్పుడు నేను నెల నెల జీతం ఇచ్చిన, అన్ని రకాల మందులు పెట్టించిన, అన్ని రకాల టెస్టులు పెట్టించిన కేసీఆర్ గారు ఉన్నప్పుడు.
ఇచ్చారు.
ఇప్పుడే ఇబ్బంది వస్తుంది కదా. ఇప్పుడు ఎప్పుడన్నా ఇట్లా జీతాలు ఆగినాయా?
లేదు.
Even even problem.
Sir, stray dogs here, uh, they were very much uh, and stray dogs the whole uh, street stray dogs.
Dogs బాగున్నాయి హాస్పిటల్ బయట, కుక్కలు గల్లీ అంతా కూడా స్ట్రే డాగ్స్ ఉన్నాయి.
While while we are going and coming, it is uh,
వచ్చేటప్పుడు బయటప్పుడు ఇబ్బంది అవుతుందా? నేను చెప్తా, జిహెచ్ఎంసీ వాళ్ళకి చెప్తా. ఇంకేం ఇబ్బందులు ఉన్నాయమ్మా హాస్పిటల్? సెవెంటీ లాస్ట్ డే ఎప్పుడు చూశారు?
Sunday, sir. Sunday it will be uh, less, sir.
Sunday ముప్పై మంది వచ్చినారు,
హాఫ్ డే ఉంది.
నైన్టీన్ అంతే కదమ్మా, ముప్పై మంది. అంతకు ముందు రోజు సెవెంటీ. మిషన్లో
లేదు సార్, పాతదే ఉంది. బ్యాటరీస్ ఒక వీక్లీ టూ టైమ్స్ అయిపోతాయి సార్. దాని బదులు చార్జర్ వైర్ వైర్ పెట్టి చార్జింగ్ పెట్టాను.
ఇంకా బ్యాటరీలు వేసుకోవడానికి డబ్బులు లేవు, మన జేబులో నుంచి వేసుకోవాల్సి వస్తుందని మీరు ఛార్జింగ్ పెట్టేస్తున్నారు.
And it is going down very fast, sir. One to two weeks only. It is uh,
That machine quality is not good. అదే machine वहाँ बेटा मशीन का आप डॉक्टर है ना बेटा, आपको मालूम रहता है मशीन का क्वालिटी अच्छा नहीं है जाने से बैटरी जल्दी से निकल जाना. सही है नहीं है? सही बोलो आप
maybe, sir.
जी बेटा.
Maybe, sir. But when we are doing plug on plug, plug in, the, it is coming now only.
तो आप Current को लगा के कर रहा नॉर्मल. సెప్టెంబర్, ఇప్పుడు ఏ నెలలో ఉన్నాం?
అక్టోబర్.
అక్టోబర్. అంటే ఎన్ని నెలల జీతం పెండింగ్ ఉంది బిడ్డ?
ఫోర్ నె నాలుగు నెలలది ఉంది.
నాలుగు నెలలకే జీతం పెండింగ్ ఉంది. ఏం పేరు నాన్న?
దేవమ్మ సార్.
దేవా. మరి ఎట్లా నాలుగు నెలలు రాకపోతే ఎట్లా బతుకుతున్నావు తల్లి? ఇంటి మీ హస్బెండ్ జీతం మీద బతుకుతున్నావా?
హస్బెండ్ శాలరీ
ఏమంటున్నారు నాలుగు నెలల నుంచి రాలేదంటే?
ఇస్తాము అంటున్నారు సార్. ప్రాసెస్లో ఉందని చెప్పారు సార్ ఆఫీస్కి వెళ్ళి.
ఆఫీస్ నుంచి. మరి ఒకటో తారీఖే జీతం వస్తుంది అందరికీ పక్కా అంటున్నారు, మరి మీకేమో నాలుగు నెలలు రాలేదా?
లేదు.
నీకమ్మా ఆరు నెలలు రాలేదా నీకు?
సిక్స్ మంత్స్.
ఆమెకు నాలుగు నెలలు, నీకు ఆరు నెలలు. నీ పేరేంటి?
అక్షర.
అక్షర అసిస్టెంట్ అను ఉండమ్మా, స్టాఫ్ నర్స్ కదా. ఏ నెల రాలేదు?
August, July, August.
July, August, September నీకు రాలేదు. ఆ అమ్మకు నాలుగు నెలలు రాలే, నీకు మూడు నెలలు రాలే, ఈ అమ్మకు ఆరు నెలలు రాలే. జీతమే రాకపోతే ఎట్లా పనిచేస్తారు తల్లి? ఈ టెస్టులు రాస్తాం కదమ్మా మనము, ఇది టీ డయాగ్నాస్టిక్ టెస్ట్లు.
Yes,
అందులో జనరల్ గా మనము ఈ థైరాయిడ్ ప్రొఫైల్ చేస్తాం కదా. ఇప్పుడు రియేజెంట్స్ ఉన్నాయట్నా? థైరాయిడ్ ప్రొఫైల్ చేస్తున్నారా?
yes, sir.
చేస్తున్నాం.
థైరాయిడ్ ప్రొఫైల్ రాస్తారు. ఎంతమందికి రాస్తారు థైరాయిడ్ ప్రొఫైల్ యావరేజ్? నిన్న ఎవరికైనా రాశారా?
Average ఒక
నిన్నంటే సెలవు అనుకో, అంతకు ముందు రోజు
yes, sir. At least uh, weekly three, four patients.
Thyroid profile all మనకు టెస్ట్లు దాదాపు నూట ముప్పై నాలుగు రకాల టెస్ట్లు అప్పుడు టీ డయాగ్నోస్టిక్ సెంటర్లో పెట్టాం కదమ్మా. ఆ నూట ముప్పై నాలుగు రియేజెంట్స్ ఉన్నాయా? జరుగుతున్నాయా టెస్ట్లు?
Actually, sir, we have we give only Retainers in the, and we'll send to the Telangana Diagnostic
అదే number of test how many you are writing?
Sir జరుగుతున్నాయి sir. Vitamin D three, vitamin B twelve ఈ రెండు లాస్ట్ మంత్ నుంచి అవ్వట్లేదు sir.
Vitamin D three and B twelve.
And B twelve. Yes sir.
B three కూడా లేదట రియేజెంట్స్?
లేదండి సార్. కాల్షియం చేస్తున్నాం సార్. మిగతా థైరాయిడ్, హెచ్బి వన్స్ అన్నీ చేస్తున్నాం.
విటమిన్ సో రెండు లేవు, vitamin D three and B twelve
and routine all the investigations are
Yes sir.
ఈ రెండింటికి రియేజెంట్స్ లేవని టెస్ట్లు అయిపోయింది.
అయిపోయింది.
రైట్. ఇంకేమన్నా ఇబ్బందులు ఉన్నాయా తల్లి? ఒకటి మీ జీతాలు రావట్లేదు, నలభై రకాల మందులు లే- అందుబాటులో లేదు, రెండు మూడు రకాల టెస్టులు అందుబాటులో లేదు. ఇంకేం ఇబ్బందులు ఉన్నాయి? బీపీ టెస్ట్ చేస్తుండ్రా? బీపీ బీపీ చూస్తుండ్రు. దగ్గు మందు ఉంటే కొన్ని బయటకు రాస్తుండ్రా? బయట కొనుకొచ్చుకోమంటుండ్రా? టాబ్లెట్స్ లేవు. అది
గవర్నమెంట్
అది ఆడికి బొమ్మంటున్నారు. మళ్ళీ ఈడ పెట్టినప్పుడు మళ్ళీ ఆడికి బొమ్మనుడు ఎందుకు అని నువ్వు అంటున్నావు.
ముందుకు రా, ముందుకు రా. డౌన్ చేస్తే నాకేం వస్తుంది?
కొన్ని మందులు ఇక్కడ లేవు, ఆడికి పోయి తెచ్చుకోమంటున్నారు. చేస్తాం చేస్తాం తప్పకుండా.